హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి నిన్న అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. అయితే కొందరు రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అయితే జమ అయింది. అయితే ఎన్నెన్ని గుంటలకు ఈ అమౌంట్ జమ అయింది అంటే ఎకరం లోపు, అంటే 20 గుంటల లోపు, 20 గుంటల వరకు అయితే ఈ అమౌంట్ అయితే జమ కావడం జరిగింది. కొందరికి ఎకరం కూడా జమ అయింది అనమాట. అయితే కొందరు రైతులు ప్రూఫ్ చూపించండి, ఫేక్ న్యూస్ పెట్టకండి అని అయితే అడుగుతున్నారనమాట. మీకైతే ఈరోజు ప్రూఫ్ అయితే చూపిస్తాను. కొంతమంది రైతులు అయితే కామెంట్ చేయడం జరిగింది మాకు అమౌంట్ పడిందని. ఓకే, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం కొత్త వాళ్ళని మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు నిన్న నుంచి రైతు బంధు అయితే రైతుల ఖాతాలో జమ అవుతూ ఉంది. కొందరికి 8 గుంటలు, 10 గుంటలు, 15 గుంటలు, అలాగే 20 గుంటలు, 1 ఎకరం వరకు కూడా అమౌంట్ జమ అయిందని మనకు రైతులు అయితే కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రూఫ్స్ అయితే మీకు నేను చూపిస్తాను. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు, రైతన్నలు కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ అయితే నేను తీశాను. ఇక్కడ టుడే రిసీవ్డ్ 1 acre amount అని ఒక రైతు అయితే కామెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ 1/4 రైతు బంధు వచ్చిందని మరొక రైతు కామెంట్ అయితే చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ 1 ఎకరం రైతు బంధు వచ్చిందని మరొక రైతు కామెంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ 8 గుంటలకి పడింది బ్రో అమౌంట్ 750 అని ఇక్కడ మరొక రైతు అయితే కామెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా కొంతమంది రైతులకైతే అమౌంట్ పడ్డట్టు రైతులైతే కామెంట్ చేయడం జరిగింది. కానీ మరికొంతమంది రైతులు అసలు అమౌంట్ పడనే పడలేదు, ఎవరికి పడలేదు, ఇదంతా ఫేక్ న్యూస్ అనేది అది అంటున్నారు. సో మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. మెసేజ్ రాకపోయినా అమౌంట్.